ఇంకా మేడ మీద అయితే ఇంకా కావేరికి తెలియకుండా చిన్ని అయితే మొత్తం డెకరేషన్ అంతా చేసేసి తన తన కోసం కేక్ తెప్పించేసి ఇంకంటుంది. ఇంకా కావేరిని అయితే తీసుకుని వచ్చి అమ్మ నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పని చెప్తుంది. ఇంకా చిన్ని అలా చేసిన దానికి తనైతే ఇంకా కళ్ళల్లో ఇంకా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. నా కూతురు నేను ఇంకో జన్మంటూ ఉంటే నువ్వు నా కూతురుగానే పుట్టాలి, అయితే ఎలా కాదు మనం సొంత కూతురులాగా కలిసే ఉండాలి అని చెప్పనని అది కోరిక ఉంది నాకు నువ్వు అని చెప్పనంటే, ఇంకా చిన్ని అయితే నువ్వు అలా కాదమ్మా, ఈసారి నేను నీకు నేను అమ్మనవుతానమ్మా అని చెప్పనని ఇంక అనేటప్పటికి ఇంక చిన్నినైతే పట్టుకొని ఇంకిద్దరు ఒకరికొకరు బాధ బాధపడుకుంటారు. ఇప్పుడు ఇది ఒక్కటే ఇదే లాస్ట్ అవ్వాలి మనకిద్దరికి అని చెప్పనని ఇంకా అందరి ముందు ఇంక ఇంకా చిన్ని అయితే ఇంకా ఐస్ క్రీములు అన్నీ బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే ఇంక చిన్ని అయితే ఇంకా చిన్ని నీకు నీకేం కోరికలు ఉన్నాయి అంటే అప్పుడు అమ్మ నాకు ఇలా కాదమ్మా, నాకు అందరి ముందు నువ్వు నేను తల్లి కూతురు అని తెలియాలి, అప్పుడు నీ పుట్టినరోజు గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, అదమ్మా నాకు సంతోషం అని చెప్పానంటే నన్ను మా అమ్మన్న ఇంత బాగా చూసుకొని ఉండదేమో, నువ్వు నాకు నా నిజంగా నువ్వు నాకు మా అమ్మవేనని చెప్పని ఇంకా చిన్నినైతే అంటుంది. ఇంకా చిన్ని కావేరి అలా బాధపడడం చూసి ఇంకా చిన్ని కూడా అయితే ఇంకా అలాగే బాధపడుతుంది. ఇంకా ఎన్నో రోజులు ఉండదులే చిన్ని మన ఇద్దరికి, అప్పటిదాకా కాస్త ఓపిక పట్టుకుందాము, శ్రేయోభిలాషకి నేను ఆంటీకి చెప్పానులే అని చెప్పనంటే నువ్వు ఆ నంబర్ ఇవ్వమ్మా నాకు, నేను మాట్లాడతానమ్మా శ్రేయోభిలాష్తో, మా అమ్మని నన్ను కలిపిన దానికి నేను తనకి thanks చెప్పాలి అని చెప్పనంటే లేదమ్మా నా దగ్గరే ఆ నంబర్ లేదు అని చెప్పనంటుంది.